శ్రీశైల దేవస్థానంలో గత కొద్ది రోజులుగా నకిలీ వెబ్సైట్ల కలకలం ఒక సంచలనాత్మకంగా మారుతూ ఉంది ఇందుకు ముఖ్యమైన సంఘటనలు ఒక రెండు మూడు మీ ముందుకు ఈరోజు చెప్పే ప్రయత్నం చేస్తాను మొన్న కార్తీక మాసంలో నల్లగొండకు చెందిన భక్తుడు ఒకతను ఈ మల్లికార్జున సదన అని చెప్పేసి ఒక వెబ్సైట్ ద్వారా ఇతను టికెట్స్ బుక్ చేసుకోవడం జరిగింది తర్వాత ఫస్ట్ రెండు వేలు అతను గూగుల్ పే చేయడం దాని తర్వాత మళ్ళీ ఆ వెబ్సైట్ దారుడు నాలుగు వేలు ఫోన్పే చేయాల్సిందిగా అతనికి చెప్పడం ఈ విధంగా అతనికి డౌట్ వచ్చేసి ఇది మొత్తానికి ఇది నకిలీ వెబ్సైట్ అని చెప్పేసి తర్వాత అతను రియలైజ్ అయ్యాడు ఇక రెండవ సంఘటన ప్రదీప్ కుమార్ గోయల్ గారు అని చెప్పేసి ఒక నార్త్ ఇండియాకు సంబంధించిన భక్తుడు ఇతను కూడా ఆన్లైన్లో సేమ్ ఇదే మల్లికార్జున సదన్ అనే వెబ్సైట్లో ఇతను కూడా టికెట్స్ బుక్ చేసుకుందామని చెప్పేసి బుక్ చేసుకున్నాడు ఇతను కూడా మోసపోవడం జరిగింది ఇక రీసెంట్గా ఈరోజు ఒక వాట్సాప్ గ్రూప్లో కూడా వచ్చింది ఒక ఆర్మీకి సంబంధించిన ఆఫీసరు తన యొక్క భార్య పిల్లలతో ఒక బర్త్డే వేడుకల కోసం అని చెప్పేసి శ్రీశైలం వద్దామని చెప్పేసి ఏపీ టూరిజంకి సంబంధించిన ఒక వెబ్సైట్ తాలూకు నకిలీ వెబ్సైట్లో అతను కూడా పదహారు వేల రూపాయలను ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది మనము భక్తులకు ఎంత మెరుగైన సౌకర్యాలు అందిస్తున్నామో అదే విధంగా ఇటువంటి నకిలీ వెబ్సైట్ల బారిన పడకుండా కూడా కాపాడవలసిన బాధ్యత మన యొక్క దేవస్థానం అధికారుల పైన ఉంది అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ పైన కదా ఉంది ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి నకిలీ వెబ్సైట్లను వెంటనే అరికట్టాలి వాటిని గుర్తించాలి ఎవరు ఈ పని చేస్తున్నారో వాటిని ట్రేస్ చేసి వెంటనే వాటి మీద చర్యలు తీసుకొని భక్తులలో నెలకొన్న ఈ అభద్రతా భావాన్ని తొలగించవలసిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున కోరుతా ఉన్నాం జై హింద్